ఎంతో ప్రయాసపడుతున్నారు. అందుకనే లోకంలో ఉన్నటువంటి మనుషులు నిత్యము జీవించాలని, అలాంటి జీవితం లోకంలో ఉందని, మరి వెతికితే బ్రతుకుతామని లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ, మరి శాస్త్రవేత్తలు కావచ్చు, మేధావులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ లోకంలో ఉన్నటువంటి మానవులందరూ మరి ఎంతో ప్రయాసపడుతున్నారు. నిత్యము బ్రతకాలని, నిత్యము మరణం లేని జీవితాన్ని జీవించాలని లోకంలో ఉన్నటువంటి మానవులందరూ వెతుకుచూ వెతుకుచూ చూస్తున్నారు. శరీరానికి కూడా అవసరమైతే ఆపరేషన్లు చేసి మరి అతికించి బ్రతికిస్తున్నారు. చివరికి మరి తల మొండెము వేరైపోయినా తిరిగి అతికించి ఆపరేషన్ చేసి బ్రతికిస్తున్నారు. కానీ ఎంత చేసినా మరణాన్ని అనేది ఉంది దానిని తప్పించలేకపోతున్నారు. మరణం అనేది తప్పించలేకపోయేటువంటి పరిస్థితి మనిషికి దాపురించింది. మరణం అనేది ఏంది అనేది ఒకసారి ఆలోచిస్తే ఈ శరీరంలో ఒక మహాశక్తివంతమైనటువంటి ఆత్మ ఉందని మనిషి మరిచిపోయి తమ సొంత ఆలోచనతో జీవిస్తూ వెతుకుతూ ఉన్నాడు. కానీ మరణాన్ని మాత్రం జయించలేక మరణం ఎదుట ఓడిపోయాడు పాపాన్ని సంతరించుకొని. అలాగే మరి మనుషులు ఇలానే బ్రతుకుతూ చనిపోతే మరి ఎక్కడికి వెళ్తున్నారు అనేది ఆలోచిస్తే మనిషికి భయంకరమైనటువంటి పరిస్థితి ఎదురవుతుందనేది కూడా మరి మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. ఒకవేళ లోకంలో మనుషులు సూర్యుని నుంచి వచ్చి వేడి లేకపోతే ఆ వేడి కోసం కూడా రావాలని ఎంతో ప్రయాసపడతారు. అదే గాలి లేకపోతే గాలి కావాలని ప్రయాసపడతారు. అలాగే నీరు లేకపోతే దాహం అవుతుందని ఎంతో వేదన పడుతుంటారు, ఆయాసపడుతుంటారు. అంతేకాకుండా శరీర సంబంధమైనటువంటి ఆహారం కూడా లేకపోతే ప్రయాసపడుతుంటారు. వీటి కోసం మనిషి ప్రయాసపడుతున్నాడు లోకంలో, కానీ మనిషి శాశ్వతంగా బ్రతకలేకపోతున్నాడు. కానీ వీటన్నిటిని ఇచ్చేవారు ఎవరు అనేది మనం ఆలోచించాలి. ఆలోచించకపోతే మనంతలకు మనమే మోసం చేసుకుంటాం జీవితాన్ని అని బైబిల్ గ్రంథం ఉంటుంటే లేఖనాల ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఈ సృష్టి అనేది ఒకరి చేత సృష్టించబడింది. కనబడేటువంటి ప్రతిదీ దేవుని చేత సృష్టించబడింది అనేది బైబిల్ గ్రంథం ఉంటుంటే లేఖనాల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ప్రేమటువంటి దేవుని వారలారా, ఒక్కసారి ఆలోచించండి. మనిషి లోకంలో పదార్థాన్ని తీసుకొని తన శరీర అవసరాల కోసం ఎంతో ఉపయోగపడి మరి చేసుకొని ఆ వస్తువును ఉపయోగకరంగా మార్చుకొని మరి అవసరాలను తీర్చుకుంటుంటాడు. కానీ దేవుడు లోకంలో ఉన్నటువంటి ప్రతి దానిని సృష్టించాడు అంటే ఆయన కూడా మరి ఎందుకోసం సృష్టించాడు అనేది మనం ఆలోచించాలి. ఈ భూమి ఆకాశములు అనేటువంటి ఈ మహా విశ్వాన్ని దేవుడు సృష్టించాడు. సృష్టించినటువంటి ఆ మహావిశ్వాన్ని ఒక దేవాలయంగా దేహాన్ని నిర్మాణం చేశాడు పంచభూతాలతో అనేది మనం మర్చిపోకూడదు.
ఈ పంచభూతాలను నిర్మాణం చేసినటువంటి దేవుడు ఈ దేవునికి ఆలయంగా ఉండాలని దేవుడు చూపించాడు. అందుకనే ఈ దేహంలో ఉన్నటువంటి మహాశక్తివంతమైనటువంటి ఆత్మ ఉన్నది. మరణం అనేది ఏంటంటే ఈ శరీరానికి ఆత్మకు ఎడబాటే మరణం. ఆ ఆత్మ శక్తివంతమైనది కాబట్టి ఆ ఆత్మ నిత్యము ఆలోచించేది, నూతనమైనటువంటి స్వభావాన్ని కలిగేది. ప్రకృతిలో ఉన్నటువంటి ఏ జీవరాశికి లేదు, మనిషికి మాత్రమే ఉన్నది. ఈ ఆత్మ ఎవరో ఇచ్చింది కాదు, సాక్షాత్తు దేవుడే మనకిచ్చాడు. అందుకనే దేవుడు నిత్యము జీవించేవాడు. ఆయన దేవుడు అంటే మరణం లేనివాడు. దేవుడు అంటే నిత్యము కలకాలము, ఎల్లకాలము, అనంతకాలము అనేటువంటిది లేకుండా బ్రతికేటువంటి ఆ గొప్ప దేవుడు అలాంటి స్వరూపాన్ని, అలాంటి పోలికను మనుషులకైనటువంటి మనకు అనుగ్రహిస్తే మనం పోగొట్టుకొని మరణాన్ని తెచ్చుకున్నాం. అలాగే మరి మనుషులైనటువంటి మనం మరలా దేవుని ఆశ్రయించమని యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. అందుకని దేవుని ఆశ్రయిస్తే మరల మనము మరణించినా తిరిగి లేపబడతాం, మరలా దేవుని పోలికను సంతరించుకుంటాం, మరలా దేవుడిచ్చేటువంటి నిత్య జీవాన్ని పొందుకుంటాం, పాపము నుంచి విముక్తి కలిగించుకుంటాం, మరణం నుంచి జీవములోనికి దాటుతాం అనేటువంటి ఆలోచన దేవుడు యేసుక్రీస్తు వారు చెప్పి వెళ్ళిపోయాడు. అందుకని లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ లోకంలో ఉన్న వాటన్నిటి మీద మరి ప్రయాసపడి ఎంతో వెదుగుచూ నీ మరి కలకాలం ఈ లోకంలో జీవించాలని ఆలోచిస్తున్నాడే కానీ జీవించలేక వెళ్ళిపోతున్నాడు. మనిషి ఈ లోకంలో మరి సమస్తమును సంపాదించుకొని కూడా మరి దానిని వ్యర్థంగా వదిలి వెళ్ళిపోతున్నాడు. తమ జీవితం కూడా వ్యర్థమని ముగించుకొని వెళ్ళిపోతున్నాడు. కానీ లోకంలో ఉన్నటువంటి మనుషులందమైన మనం మన మనమందరము మరి పాపము చేతను అపరాధముల చేతను చచ్చినటువంటి మన జీవితాన్ని మరలా నూతన పరచడానికే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. అలాంటి ఆయనను మనము నమ్మితే, విశ్వసిస్తే మరలా మనము నూతన పరచబడతాం, పాపము నుంచి విముక్తి కలిగించేటువంటి జీవితాన్ని పొందుకుంటాం, మరణంలో నుంచి మరి జీవంలోనికి దాటేటువంటి పరిస్థితిని మనం పొందుకుంటామని మరి బైబిల్ గ్రంథం లేఖన ద్వారా మనకు తెలియ దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాంటి గొప్ప భాగ్యాన్ని మనం అందరం పొందుకోవాలని యేసుక్రీస్తు వారు మనకు మార్గంగాను, జీవంగాను, సత్యముగాను చూపించి వెళ్ళిపోయాడు. అందుకనే దేవుని గర్భము నుంచి వచ్చినటువంటి మనం అందరము సత్యవంతులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా, పరిశుద్ధులుగా అనేటువంటి ఈ శక్తి కలిగినటువంటి ఆత్మను మరల మనం కలిగి బ్రతికితే ఈ ఈ యొక్క శరీరము చనిపోయిన తిరిగి లేపబడుతుందని ఒక గొప్ప నిరీక్షణ అనుగ్రహించాడు దేవుడు యేసుక్రీస్తు వారు. కాబట్టి ఈ శరీరంలో ఉన్నప్పుడే మనం ఈ మరణించక ముందే మరి మనము యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా మనం అంగీకరించాలని యేసుక్రీస్తు వారు తెలియజేసి వెళ్ళిపోయారు. కాబట్టి మనుషులమైన మనం లోకంలో ఉన్నటువంటి ఈ జీవితం చిన్న జీవితం, మహా అంటే నూట ఇరవై సంవత్సరాలు బతికేటువంటి జీవితం. మరి దేవుడు అంటున్నాడు, బైబిల్ గ్రంథమైనటువంటి లేఖనాల ద్వారా మనకు తెలియజేస్తున్నటువంటి మాట, డెబ్బై సంవత్సరములు, మరి అధిగమిస్తే ఎనభై సంవత్సరములు, అది ఆయాసమే, దుఃఖమే అని చెప్తున్నాడు. అరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు వచ్చేసరికి మనము ఈ శరీరము నీరసం అయిపోయి ఇతరుల మీద ఆధారపడవలసినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఒకసారి ఆలోచించి మనము చేసినటువంటి పాప స్థితిని బట్టి మనకి ఇలాగా కలిగిందని మనసు మార్చుకోమని చెప్తున్నాడు దేవుడు. మనము దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నందుకే, దేవునిపై తిరుగుబాటు చేసినందుకే మనం ఇలా అయ్యామని దేవుడు చెప్తున్నాడు. అందుకని శిక్ష మనకు వచ్చిందని దేవుడు కూడా తెలియజేస్తున్నాడు. మరలా దేవుని మాట వింటే మనము తిరిగి బ్రతుకుతాం. ఈ శరీరం ఇంకా నూతన పరచబడి మరణం లేనిదిగా అక్షయమైనటువంటి శరీరంగా దేవుడు అనుగ్రహిస్తాడు అని దేవుడు బైబిల్ గ్రంథమైనటువంటి లేఖనాల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఒక్కసారి మనం ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని వారలారా. మరి లోకంలో ఉన్నటువంటి సమస్త వస్తువులు మనకు దగ్గర ఉన్నా అవి రక్షించలేని స్థితిలో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శరీరం రక్షింపబడాలంటే ఈ శరీరం ఎవరి కోసం ఆయాసపడుతుంది, ప్రయాసపడుతుంది అంటే ఆత్మ కోసం మరి ఆరాటపడుతుంది. ఆత్మ మరి మనకు కావాలని దేహం కోరుకుంటుంది. ఎందుకంటే ఆత్మ నిత్యము మరి సత్యమైనది, పరిశుద్ధమైనది, నీతివంతమైనది, సర్వవ్యాప్తమై ఉన్నది. అది ఆత్మశక్తి, ఆ దేవుని యొక్క శక్తి. అది మనకు మనకు కావాలని మరి ఈ శరీరం కోరుకుంటే ఇది కలకాలము మరణం లేనిటువంటిదిగా బ్రతుకుతుందని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని వారలారా, ఒక్కసారి ఆలోచించి మనము నిర్ణయం తీసుకోవాలి. మనము చేసినటువంటి పాపమును బట్టి మనకు పాప క్షమాపణ కలిగితే తప్ప మరి దేవుడు నా లోకం చేరుకోలేం, మరణంలో నుంచి జీవంలోనికి దాటలేం, నిత్య జీవానికి మనం వారసులం కాలేం, పాపం నుంచి విడుదల పొందలేం. కాబట్టి పాపం మనల్ని పట్టుకొని నరకానికి తీసుకెళ్తుంది అని చెప్తున్నాడు దేవుడు. అందుకే నరకం అంటే ఏదో కాదు, మనం దేవుని ప్రేమకు దూరం అయిపోవటమే. దేవుని ప్రేమ దూరము, దేవుని ప్రేమ ఏంటంటే మనకు ఈ శరీరం అనుగ్రహించిన తర్వాత లోకంలో మరి గాలి కానీ, నీరు కానీ, మరి వేడి కానీ, భూమి నుంచి వచ్చేటువంటి సారం కానీ, మరి ఇవన్నీ లేకపోతే ఎంత బాధ ఉంటుందో, ఎంత వేదన ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అలాంటి పరిస్థితి దేవుడు ఇచ్చేటువంటి వాటన్నిటిని మనం కోల్పోతాం. కాబట్టి ఆ ప్రేమకు దూరం కాకుండా మరి దేవుడు ఇచ్చేటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని మనం అందరం పొందుకోవడం అంటే మరి యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచాలి. అలాంటి భయంకరమైనటువంటి ఆ పాతాళ పరిస్థితి నుంచి మనం తప్పించుకోవాలంటే, దేవుని ప్రేమను పొందుకోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచమంటున్నాడు. కాబట్టి మరి యేసుక్రీస్తు వారి యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ దైవాలుగా, దేవుని పిల్లలుగా, నిత్య జీవం పొందేటువంటి వారుగా వారసులకు కారణం ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే మనల్ని పాపము నుంచి విడుదల కలిగించడానికి ఆయనే ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి పాపం నుంచి విడుదల కలిగించడానికి ఎవరున్నారు లోకంలో?
మన కోసం ప్రాణం పెట్టినటువంటి వారు ఎవరున్నారు లోకంలో అనేది ఒకసారి ఆలోచించండి ప్రేమైనటువంటి దేవుని వారలారా. అందరూ మరణించి ఇప్పటికీ సమాధులు అలానే ఉన్నాయి. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు కాబట్టి ఆయనను ప్రకటిస్తున్నాం. మనం కూడా ఒక గొప్ప నిరీక్షణతో మనం బ్రతకాలని నిరూపించి చూపించి మార్గంగా ఉండి చూపించి వెళ్ళిపోయాడు. అందుకని మనం కూడా చనిపోయినా సమాధి చేయబడిన ఒక రోజు యేసుక్రీస్తు వారు వస్తారు. చనిపోయిన వారందరూ సమాధులలో ఉన్న వారందరూ తిరిగి లేస్తారంట. ఏ జీవాశ ఏ జీవరాశి లేకపోరు, ఏ జంతువు లేకపోరు, ఏ పక్షి లేకపోరు, దేని రూపంగా మారరు. కానీ ఇదే రూపమే ఉంటుంది. యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, దేవుని పోలికనే మనకు ఉంటుంది. మీరందరూ తిరిగి లేపబడతారు. ఎందరైతే మేలు చేస్తారో లోకంలో, ఎందరైతే నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, సత్యవంతులుగా, యథార్థవంతులుగా బ్రతుకుతారో వారందరూ తీర్పు పునరుత్థానికి దేవుడున్న లోకం చేరుకుంటారు. ఎవరైతే కీడు చేసి లోకములో పాపంతో బ్రతుకుతూ చచ్చిపోతారో వారందరూ నా ప్రేమకు దూరం అయిపోయి నిత్య నాశనానికి, అంటే స్వర్గానికి రాకుండా మరి నరకానికి వెళ్ళిపోతారని చెప్తున్నాడు. కాబట్టి అలాంటి పరిస్థితి మనకు కలగకుండా ఉండాలి అంటే మరలా యేసుక్రీస్తు వారిని మనం సొంత రక్షకుడిగా మన హృదయంలోనికి చేర్చుకొని, ప్రభు అయిన యేసుక్రీ యేసుక్రీస్తు వారిని మనం సొంత రక్షకుడిగా మన హృదయంలో చేర్చుకొని, యేసు ప్రభు నేను పాపిని, నా పాపాలని మీ రక్తంలో కడిగి పవిత్రపరచమని పశ్చా పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకుంటే మనకు రక్షణ వస్తుంది అని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడున్న లోకం చేరుకుంటామని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి అందుకని ఉదయకాలంలో వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మాటలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ మాటలు మీరు మరి మీ హృదయంలో భద్రపరచుకొని యేసుక్రీస్తు వారి మార్గంలో మీరు ప్రయాణం చేసి ఆ దేవుడున్న లోకం చేరుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారు పాప క్షమాపణ రక్షణ భాగ్యం పొందుకుంటారు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అంటున్నాడు, నేడే రక్షణ దినం అంటున్నాడు. కాబట్టి మరి సమయం ఉంటే మనకు ఎలా ప్రమాదాలు అనేటువంటిది సంభవిస్తుందో, మరణం అనేటువంటిది ఏ రూపంలో వస్తుందో తెలియదు. కాబట్టి మరి మరణించక ముందే జీవంతో ఉన్నప్పుడే మనం పశ్చాత్తపడి క్షమాపణ పొందుకొని మరి దేవుడున్న లోకం చేరుకోవాలని మీ అందరికీ మరి బ్రతిమాలుకుంటూ విజ్ఞప్తి చేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మీ అందరూ.